మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ సర్వశుభాలు కలుగునుగాక. మరి యేసుక్రీస్తు ప్రభు, నా తండ్రి నీ చిత్తమైతే అది ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్మని ప్రార్థన చేసిన స్థలము గెత్సెమనే స్థలంలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇదిగో ఈ విధంగా ఆయన మోకరించి ప్రార్థించాడు అని చెప్పేసి చూపించడానికి కోసం ఇక్కడ ఒక పటాన్ని మన కోసం భద్రపరిచారు.
છેલ્લી જ્યારે પ્રભુએ પ્રાર્થના કરી હતી, હું મારા પ્રભુ, હું મારો આત્મા તારા હાથમાં સોંપું છું, તો પણ મારે નહીં પણ તારી ઈચ્છા પૂરી થાવ.
ఇది గెత్సెమనే తోట. మరి ఇలాంటి ప్రార్థన జీవితాన్ని మనం కూడా కలిగి మరి దేవుని యొక్క రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడాల్సిందిగా మరి మనల్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం.
છે જ્યાં પ્રભુ રાત્રે ત્રણ વખત પ્રાર્થના કરવા આવ્યા હતા.
గెత్సెమనే తోట ఇది 2000 సంవత్సరాల క్రితం నుంచి ఉంటున్న ఒలివల చెట్టు.
ઉભા રહેજો, ઘરે જજો.
ఈ యొక్క ఒలివల తోటలో అనేక సంవత్సరాలుగా ఉంటున్న ఒలివల చెట్లను మనం చూడగలుగుతాం. ఇక్కడ చూడండి. దేవుని యొక్క మహాకృప కాపుదల మీ అందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.